క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము 20 వచనం చూసినట్లయితే, మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. లోకములో మనము ఏదో ఒక వేదన గుండాను, ఏదో విధంగా కృంగి ఉన్నట్లయితే మనల్ని చూసి ఎంతోమంది ఏడుస్తూ ఉంటున్నారనమాట. ఎందుకు ఏడుస్తున్నావని ఎంతోమంది నన్ను వీళ్ళు చూసి నవ్వుతుంటున్నారు. గర్భఫలము వివాహమైన ఇన్ని సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా నాకు గర్భఫలం లేదని ఎంతోమంది ఏడుస్తూ ఉంటున్నారు అనమాట. ఎంతోమంది ఎన్నో సంవత్సరాలుగా దేవుణ్ణి మేము ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా మాకు గృహము అనుగ్రహించలేదని హృదయంలోనే అనుకుంటూ ఉంటారనమాట. ఎంతోమంది మంచి చదువులు చదివి ఉద్యోగం కోసం నాకు ఎక్కడెక్కడికో వెళ్ళాం కానీ నాకు ఉద్యోగం లేదని ఎంతోమంది కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటున్నారనమాట. ఎంతోమంది చూసినట్లయితే ఎన్నో ఈ లోకంలో ఉన్న వాటిని చూసి వాళ్ళు పొందలేదే అని దుఃఖంతో ఉంటున్నారేమో. అటువంటి వారిని చూసి చాలా మంది హేళన చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ చూసినట్లయితే అన్న యొక్క సహోదరి చూసినట్లయితే, పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే గర్భఫలం లేదని గుడ్రాలని చెప్పి ఎంతో మంది ఆమెని హేళన చేయడము, ఆమెని అపహసించడం చూడవచ్చు. అయితే ఆమె వెళ్ళి దేవుని యొక్క మందిరంలో కార్చిన యొక్క కన్నీటి బొట్టు ద్వారా ఆయన యొక్క మొరను విని దేవుడు ఆయనకి కుమారుని దయచేసిన వెంటనే ఆమె యొక్క దుఃఖము సంతోషంగా మారిపోయిందనమాట. అదేవిధంగా ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎందరైతే ఈ యొక్క సమయంలో దుఃఖంతో వేదనతో ఉంటున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు సూటిగా మీతో మాట్లాడుచున్నాడు. గర్భఫలము లేదా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో గర్భఫలమును దేవుడు మీకు అనుగ్రహిస్తాడనమాట. ఎప్పుడైతే నువ్వు విశ్వసించాలన్నమాట. అన్నా కూడా చూసినట్లయితే విశ్వాసం కలిగి కన్నీటితో ప్రార్థన చేసిందనమాట. ఉద్యోగం కోసం కన్నీటితో ప్రార్థన చేయాలి, యథార్థంగా ప్రార్థన చేయాలన్నమాట. ప్రతి ఒక్క విషయంలో కానీ మనం యథార్థంగా జీవించి ప్రార్థన చేస్తే ప్రతి ఒక్క మొరను దేవుడు విని దేవుని యొక్క చిత్తానుసారంగా జవాబులు అనుగ్రహిస్తాడు. మీరు కన్నీరు కార్చిన ప్రతి ఒక్క కన్నీటికి ప్రతి ఒక్కరు కూడా సంతోషం అవుతుందని ప్రభు పేరట మనవి చేస్తే ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. అందుని బట్టి ప్రభు యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా ఈ యొక్క వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చాలని ఆశిస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో God bless you. Amen.